మాట్లాడేటట్టుగా ఉన్నా బహుశా మీరు అడిగే చూస్తుంటే. చిరంజీవి గారు ముఖ్య ఎంపీ కావడానికి రాజకీయంగా ఏం అభ్యంతరం లేదు. పవన్ కళ్యాణ్ ఉండకపోయినా కానీ ఆయనకు నరేంద్ర మోదీతో వాళ్ళందరితో పూర్తి సత్సంబంధాలు ఉన్నాయి, అందులో ఇంకా రెండో అభిప్రాయం లేదు. కానీ అదే సమయంలో ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇదివరకు వైఎస్ఆర్ పార్టీ కూడా ఆయనకు ఆఫర్ చేసిందని రాజ్యసభకి వెళ్తాడని రెండో దశ వాళ్ళు పంపినప్పుడు చాలా వార్తలు వచ్చాయి. అవన్నీ నిజం కాదని అన్న తమ్ముడు ఇద్దరి దగ్గర నేను ప్రత్యక్షంగా విన్నాను. అన్న తమ్ముడు ఇద్దరు కూడా చిరంజీవి గురించి వస్తున్న ఈ కథలు బీజేపీ వీళ్ళకి అలవాటు కొన్ని ఇట్లాంటివి ఫ్లోట్ చేస్తుంటారు కానీ మాకైతే లేదు అని. మరి నేను తర్వాత కాలంలో కూడా అదే విన్నాను, చాలా సాధిగా చాలా గట్టిగా ప్రామాణికంగా నేను చెప్పగలుగుతా ముఖ్యమైన వ్యక్తుల దగ్గరే. మరి ఇప్పుడు ఆ వైఖరి మారిందా? ఆయన నరేంద్ర మోదీ భీమవరంలో అడిగినప్పుడు నేను రానని చెప్పారు. అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ ఆ సమయంలో వాళ్ళిద్దరు వేదిక మీద కాసేపు వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవడం మనం చూసాం కదా. నేను రానండి, నేను మీతో మంచిగా ఉంటానని, శ్రేయోభిలాషిగా దగ్గరగా ఉండడానికి చిరంజీవి ఓకే. కానీ ఇంకా ఒకటి మరీ ఇంకో విధంగా అయితే ఏదో నటుడుగా రాజ్యసభ ద్వారా నామినేట్ చేస్తే వేరే విషయం, కానీ యూపీలో బీజేపీ ద్వారా రాజ్యసభకు వెళ్ళేటంత పరిస్థితి కానీ ఆ అవసరం చిరంజీవి ఒప్పుకుంటారని నాకు సందేహం ఇప్పటికి కూడా. ఆయన రాజకీయాలకు మొన్న గాడ్ ఫాదర్లో డైలాగ్ వచ్చినప్పుడు కూడా ఆయన ఇవన్నీ ఊహాగానాలు, నేనేదో సినిమా డైలాగు పెడితే ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన వచ్చిందని చాలా సంతోషపడ్డారు. కాబట్టి అది ఇవన్నీ ఊహాగానాలే అయ్యి ఉండవచ్చు. అయితే బీజేపీ ట్రై చేస్తుంది, నేను అందులో బీజేపీ అందరినీ ట్రై చేస్తుంది, ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. మరి బాగా ఒత్తిడి పెంచితే మరి ఆయన ఏమైనా ఒప్పుకునే పరిస్థితి చివరకు వస్తుందేమో.
అంటే ఇప్పుడు వెళ్ళకపోవడానికి కూడా బలమైన కారణాలు లేవు కదండి. ఎందుకంటే ప్రత్యక్షంగా ఆయన ఏమీ పాల్గొన్న అవసరం లేదు, ఒక గౌరవప్రదంగా ఇచ్చే
అయినా గౌరవం ఒక పార్టీ తరఫున వెళ్ళడానికి ఇప్పుడు చాలామంది సచిన్ టెండూల్కర్ వెళ్ళారు, లేకపోతే నర్గీస్ వెళ్ళారు, లేకపోతే నారాయణ రెడ్డి గారు వెళ్ళారు, అది వేరు, అవి పొలిటికల్ అపాయింట్మెంట్స్ కాదు అవి.
అవును,
చిరంజీవి అట్లాంటిది ప్రిఫర్ చేయొచ్చు, కానీ ఆ రకంగా ఇస్తే ఓకే, ఆ రకంగా ఇస్తే తీసుకోవచ్చు ఆయన అప్పుడు ఇష్టపడితే, not as political appointment కాకుండా.
ఏమో ఆ రకంగా కూడా ఇవ్వచ్చేమో కదా.
కానీ ఇక్కడ యూపీ నుంచి అనేది నేను చూస్తున్న ఉదయం నుంచి వైరల్ అవుతున్నది ఏంటంటే యూపీ నుంచి పంపిస్తారు, యూపీ నుంచి పంపిస్తారని. యూపీ నుంచి వెళ్ళడానికి చిరంజీవి ఒప్పుకుంటే ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకున్నట్టే అవుతుంది, అంతే కదా. బీజేపీ కోటాలోనే యూపీ కోటాలోనే ఆయన రాజ్యసభకు వెళ్తారు. ఇంకా ఆ తర్వాత అది ఇప్పుడు అది సభ్యత్వం I mean పార్టీతో సంబంధం లేదని చెప్పడానికి అవకాశం ఉండదు.
అంటే వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయండి యూపీ కాకుండా? అక్కడ స్ట్రాంగ్ అని చెప్పి అక్కడి నుంచి ఇస్తున్నారేమో, ఇంకా ఏమైనా అవకాశం ఉన్నదా?
వేరే రాష్ట్రాల్లో ఇక్కడేం లేవు కదా వాళ్ళకి. ఇప్పుడు ఏపీ తెలంగాణలో లేవు, కర్ణాటక ఎక్కడి నుంచి ఇచ్చినా కానీ నేను అంటుంది పార్టీ కోటాలో పార్టీ ఎమ్మెల్యేల ద్వారా వెళ్ళదలుచుకోవడం చిరంజీవి కనుక దానికి సిద్ధపడితే అప్పుడు కేవలం ఆయన రాజ్యసభకు వెళ్ళటం గురించి కాదు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలను గురించి మనం చర్చించాల్సి వస్తుంది.
అవును, మరి ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచి ఇవ్వాలో అక్కడి నుంచి ఇవ్వగలరు కదా. ఎస్, అవును.
తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చిరంజీవి మళ్ళీ రాజకీయ ప్రవేశం చేసినట్టు, గతంలో ప్రజారాజ్యం కాంగ్రెస్లో కలిపిన చిరంజీవి ఇప్పుడు స్వయంగా బీజేపీ తరఫున రంగంలోకి దిగినట్టు, అప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కూడా నేషనల్ ఫ్రంట్లో చక్కగా, I mean national అదే ఎన్డీఏలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో కలిసి వెళ్ళినట్టుగా ఉంటుంది. బట్ ఈ క్షణానికి కూడా నేను సబ్జెక్ట్ టు ఫ్యూచర్ హ్యాపెనింగ్స్, Chiranjeevi రాజకీయాల్లోకి అంత తొందరగా దిగబడడానికి సిద్ధపడరేమో అని నేను అంతే అంచనా వేస్తాను.
సార్, ఒకవేళ సిద్ధపడితే కాదన లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఆ ప్రభావం ఎలా పడుతుంది? ముఖ్యంగా వచ్చే ఎన్నికలు, ఇది ఎన్నికలు ఇయరు, 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నది. ఈ టైంలో ఆ రకంగా చిరంజీవి కానీ అడుగు పెడితే పవన్ కళ్యాణ్కి ఎలాంటి ప్లస్?
తప్పకుండా ఇప్పుడు బీజేపీ చూడండి, బీజేపీ పవన్ కళ్యాణ్ కోణం కాదు, మీరు బీజేపీ కోణం చూడాలి ఇంకా ఎక్కువగా. ఇక్కడే మీరు రజనీకాంత్ గురించి కూడా చూడవచ్చు.
అవును అవును
వాస్తవానికి చిరంజీవితో కంటే కొంచెం సీనియర్, పోల్చదగిన ఇంకా చాలా టవరింగ్ యాక్టర్ కదా ఆయన.
అవును.
నిన్ననే ఆయన నటించిన లాల్ సలాం అనే సినిమా యొక్క, అది ఫిబ్రవరి 9 ఎప్పుడో విడుదలవుతుంది, లాల్ సలాం టైటిల్ గుర్తుపెట్టుకోండి. లాల్ సలాం అనేటటువంటి సినిమాలో వాళ్ళ అమ్మాయి దాన్ని ప్రొడ్యూస్ చేసినట్టుగా ఉన్నారు. ఆ సినిమా ఫంక్షన్లో అతను మాట్లాడుతూ, విజయ్ ఉన్నాడు కదా, దళపతి విజయ్, ఆయన మళ్ళీ ఏదో పార్టీలు పెడతారు ఇది ఎంత అంటున్నప్పుడు, నేను దళపతి విజయ్ని ఏదో అన్నానని చాలామంది అపార్థం చేసుకున్నారు, ఒక కాకి చాలా ఏదైనా డేగని అందుకోలేదని ఏదో స్టోరీ చెప్పాడు మొన్న.
దళపతి విజయ్,
ఇది వాళ్ళిద్దరి మధ్య అనుకున్నారు, నేను ఆయన గురించి చెప్పలేదు, ఆయన అంటే నాకు చాలా ఇష్టము ఇట్లాంటివి ఏవో చెప్పారు, మా సినిమా బాగా తీశారని. అయితే వాళ్ళ అమ్మాయి, I think her name Aishwarya,
Aishwarya,
ఆమె మాట్లాడుతూ మా నాన్న సంఘి అంటే సంఘ పరివార్, సంఘి అని చాలామంది ప్రచారం చేశారు, కానీ నిజానికి ఆయన ఎప్పుడు సంఘి కాదు అని చెప్తూ, మా నాన్న సంఘి అయి ఉంటే లాల్ సలాం సినిమాలో నటించి ఉండేవాడు కాదు, నటించడానికి ఒప్పుకునేవాడు కాదు, ఆ సినిమాకి ఆమె ప్రొడ్యూసర్ అని ఆమె అన్నారు. రజనీకాంత్ కూడా బీజేపీతో వెళ్ళడం చాలా కాలం ఊగిసలాట, మోదీ ప్రయత్నించడం ఇదంతా జరిగింది.
అవును.
మరి ఈ రెండు ప్రకటనలకి ఏమైనా సంబంధం కూడా ఉందేమో. మరి దక్షిణాది నుంచి రజనీకాంత్ రానప్పుడు చిరంజీవి లాంటి మెగాస్టార్ తమకు తోడుంటే చాలా మంచిది అని బీజేపీ భావించే అవకాశం ఉంది. నేను మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, అమిత్ షా నన్ను వాళ్ళ పార్టీలోకి రమ్మని ఆహ్వానించాడు, నేనే తిరస్కరించాను అని పవన్ కళ్యాణ్ విజయనగరం సభలో ఒకసారి చెప్పున్నాడు. నేను మీతో మిత్రపక్షంగా ఉంటానంటే మీరు నన్ను మింగేసేటట్టుగా పార్టీలో కలుపుకుంటానంటే నేను ఎందుకు వస్తానన్నాడు అని పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పారు. కాబట్టి ఇంకోటి, చిరంజీవి 2-3 సార్లు సైరా నరసింహారెడ్డి అయినా ఆర్ఆర్ అయినా వెళ్ళి మోదీని కలుసుకోవటం, మొన్న కూడా అయోధ్యలో కలుసుకోవటం, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆయన పూర్తి సత్సంబంధాలు పాటిస్తున్నారు, అందులో ఇంకా ఏమాత్రం రెండో అభిప్రాయం లేదు. ఇక్కడ ఇంకా ఆర్ఆర్లో ఇంకొక ఆర్ ఒక ఆయన ఉన్నాడు కదా, రామ్ చరణ్ కాకుండా రామ్ తారక్ ఉన్నాడు కదా.
రామ్ చరణ్. అవును, తారక్.
అమిత్ షా వచ్చి తారక్ను కలుసుకున్నప్పటి నుంచి సినిమా ప్రపంచంలో చిన్న సంచలనంగా ఉంది.
చిన్న చిన్న రామారావు.
అంటే చిన్న రామారావు. ఇప్పుడు ఈ రామ్లల్లా కాస్త బీజేపీకి దగ్గరైపోతారేమో అనే ఒక సందేహాలు కూడా చిత్ర పరిశ్రమలో ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇన్ని ట్విస్టులు ఉన్నాయి ఈ స్టోరీలో. మెగాస్టార్ ఏం నిర్ణయిస్తారో, ఇప్పుడు కథలు ఎవరు ఎన్ని స్క్రిప్టులు తయారు చేసినా లాస్ట్ ట్విస్ట్ అయితే ఆయనే ఇవ్వాల్సిందే కదా.
అవును, క్లైమాక్స్ ఏంటన్నది హీరోయే సక్సెస్ చేయాలి.
కాబట్టి క్లైమాక్స్ ఆయనే కదా నిర్ణయించుకుంటాడు. కాబట్టి let we see hope.
అంటే ఒక్క విషయం రవి గారు,
ఆయన మాటల ప్రకారం అయితే ఆయన వెళ్ళకపోవడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ బీజేపీ ఒత్తిడి, బీజేపీ అవసరాలు దక్షిణాదిని చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవును.
పవన్ ఎలాగో మా పార్టీలోకి రానప్పుడు చిరంజీవిని తీసుకుంటే ఉభయతారకంగా ఉంటుంది, రెండు వస్తాయి, ఇద్దరు కూడా ఒక ఇది 1+1 లాగా ఈయన కొంటే అన్నయ్య ఎట్లాగో ఉంటాడు ఒకటే అని అనుకుంటున్నారేమో బీజేపీ వాళ్ళు.
అవును.
అమిత్ షా దిట్ట సినిమా వాళ్ళ చుట్టూ తిరగడం, వాళ్ళను కొంచెం ఆకర్షించటము, పార్టీకి దగ్గర చేయటం అది చాలా యూజ్ఫుల్ అని వాళ్ళ అంచనా. మరి ఈరోజు పొద్దున్నుంచి అందరు చెప్తున్నారంటే దానికి ఏదో వాళ్ళకి ఉప్పు అంది ఉండాలి.
అవును. అంటే ఇంకొక విషయం, ఈ అంశంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంది అని వినిపిస్తున్న అంశం. ఎందుకంటే మోదీ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా పిలిపించుకుని మాట్లాడడం, ఇది ఈ రోజు అంశం కాదు, ఎప్పటి నుంచి నలుగుతున్న అంశం. అందుకనే పద్మవిభూషణ్ కూడా ఇచ్చి చిరంజీవి గారిని గౌరవించారు. సౌత్లో మెగా ఫ్యామిలీతో వెళితే వర్కౌట్ అవుతుంది అన్నది వాళ్ళ ఆలోచన. అటు తెలంగాణకు కానీ ఏపీకి కానీ ఈ రెండు కూడా వాళ్ళు స్ట్రాంగ్గా 2029కి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకని అంత ప్రయారిటీ ఇస్తుంటారు వీళ్ళని.
మీరు ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తే వీళ్ళ సినిమాలు మలయాళంలో, కన్నడంలో కూడా బాగా ఆడతాయి.
అవును అవును, కరెక్ట్.
అల్లు అర్జున్ కొంచెం ఈ మధ్య పుష్పలో మునిగిపోయి దూరంగా ఉంటున్నాడు, కానీ అది అల్లు అర్జున్కి ఇంకా ఎక్కువ పాపులారిటీ అక్కడ ఉంది.
అవును,
ఈ విషయాలన్నీ ఉన్నాయి.
కరెక్ట్.
మరి it is final decision lies with the agreement మీద సంతకం పెట్టడం పెట్టకపోవడం చిరంజీవి గారి నిర్ణయమే. అసంభవమేం కాదు, ఆయన ఆలోచన కొంచెం మార్చుకుంటే.
అవును.
కాకపోతే అంతకుముందు ఆయన ఏంటంటే మనం ఇంత అందరితో అవునా కన్నడ రాజ్ కుమార్ని ఒకసారి రాజకీయాలకు రమ్మని అందరూ వెళ్ళి అడిగారంట. వెళ్ళి అంతా ఎంత నేను మకుటంలోని మహారాజులాగా ఉన్నాను, ఇప్పుడు నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చి వ్యతిరేకతలు నాకెందుకు అన్నాడని అంటారు. కానీ చిరంజీవి ఆల్రెడీ రాజకీయాల్లో ఒకసారి ఉండి వెళ్ళారు కాబట్టి మరి ఈ స్టోరీకి ఏమైనా ఆధారం ఉందా?
అవును, ఉన్నాడు కదండి.
యూపీ నుంచి వెళ్ళడానికి సిద్ధపడతారా అనేది అయితే నాకు ఇప్పటికీ సందేహమే. నేను ప్రాణానికి హాయిగా ఉంది, అందరిని ఆశీర్వదించుకుంటూ అభినందించుకుంటూ నాకు ఎందుకని ఉంది. మరి తమ్ముడు బాగా రాణించాలి అనేది కూడా ఉంది ఆయనకు.
అవును.
సో తన